నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలోని ఓవైసీ నగర్లో జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు భైంసా ఏఎస్పీ ఆధ్వర్యంలో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాంలో భాగంగా పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఇందులో భాగంగా సరైన వాహన పత్రాలు లేని 112 బైకులు, 13 త్రీ వీలర్లు, ఒక ఫోర్ వీలర్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా భైంసా టౌన్ సీఐ మాట్లాడుతూ, నేరాల నియంత్రణ, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకే ఈ కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నామన్నారు. సైబర్ నేరాలు, రోడ్డు భద్రతల గురించి స్థానిక ప్రజలకు వివరించారు.
ప్లస్ ఒక నలుగురు ఎస్ఐస్, ఒక ఇద్దరు ఏఎస్ఐలు, మొత్తం ఓవరాల్గా ఒక 30 మంది కానిస్టేబుల్స్తో cordon search community contact program conduct చేయడం జరిగింది. ఈరోజు 112 టూ వీలర్స్, త్రీ వీలర్స్ 13, 13 త్రీ వీలర్స్, ఒక ఫోర్ వీలర్ని సీజ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ వెరిఫై చేసి తర్వాత రిలీజ్ చేస్తాం. డాక్యుమెంట్ ప్రాపర్గా లేని వెహికల్స్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలేది ఉండదు. చాలన్ పెండింగ్ ఉంటే మాత్రం మీ చాలన్ క్లియరెన్స్ చేస్తే, ఆన్లైన్లో చాలన్ పేమెంట్ కట్టుకుంటే ఇస్తారు. మాన్యువల్గా చాలన్ తీసుకునే సిస్టమ్ లేదు. ఆన్లైన్లో చాలన్ పేమెంట్ చేసుకోవాలి. Okay, thank you.